ఆ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ హలో ఏయ్ ఏంటి ఫస్ట్ టైం లో ఫోన్ ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు అందుకే తీసా ఇంట్లో జప్పరు లేరా పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికి వెళ్ళారు ఉదిగానే వస్తారు అమ్మ ఉందా

ఏదనైతే ఏమొతుంది పైపుకి ఏం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇവിടെ ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్క నుంచి కాదు నేను చూసుకుంటా ఓకే ఓకే um see you no go iko good night bye bye ఏవని <laughs> తాగు తాగు వేగం ఎవరైనా చూడబోతారా పోయి కావు నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది నుంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉంది అశోక్ నువ్వు వేగంగా ిన వాళ్ళు పొద్దున కాని రారు నువ్వేమో తలుపులన్నీ మూసేసావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి ఆ టైంలో నిన్ను ఈ డ్రెస్ లో చూసి ఇదేం గెటప్ రా మామ ఈ గెటప్ తెలీరా ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏనర్ సెటప్ పాడుత తీయగా చల్లగా పసి రెండు ఆరెంజ్ ఇఫ్ యు డోంట్ మైండ్ దీన్ని 1/3 చేసుకుందామా చెప్పే సారీ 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 బిడ్ బదులు నేను సారీ చెప్తాను మీరు వెళ్ళండి సార్ నా నే వెళ్దాం మామ లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వలేస్తే దీనికే వలయ్యారు రేయ్ ఏంటి రా వాగుతున్నావు అప్పుడు అయిత్రి దానికి వలేస్తాను మావా రేయ్ అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకేసిన బిడ్డా బిడ్డ బిట్టేయడానికి నేను అవును లేలా నా రే ఇలా చూడరా రేయ్ నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్ గా ఉంది నువ్వు ఏమో సిన్సియర్గా అడ్వైస్ లెవ్ చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది వెళ్ళి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడి ఇంకా మారలేదు మావా డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి అయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పని లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండు బాగా పండిపోయాయి ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా

చూసి ఏమిటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే సరిపెట్టేస్తారా టిఫిన్ ఏంటి బాబు టిఫిన్ తో సరిపెట్టేసావ్ వండీ ఫుల్ మిల్స్ చేసి వెళ్దావ్ గాని ఫుల్ మిల్సా ఓకే ఓకే సరే వండు నీకోసం చల్లని చూసి తీసుకొస్తా హలో హలో హే గాయ్ మా షాప్ నువ్వు ఎక్కడ నావ్ రేం రోజులకు ఫోనే రాలా చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను. అది అయిపోగానే నేను నీకు ఫోన్ చేస్తాను. ఆ షో నీదీ హలో ఎక్కడ హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చా ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకి పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోతుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం ఏంటిదిస్ట్ కాదు అయ్యో ఎవరు వచ్చారు ఏం చేయాలి

నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు ఇచ్చాలి మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మా ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నాను అని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతని ఇంటికొచ్చారు కదా టిఫిన్ అంటే దేదన్ పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్స్ ఏ

ఏంటి ఎండి చేపలు ఆ నేను చేపల మార్కెట్లో లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు మాధవయ్య ఆ కొత్త మోటార్ కొంచెం ఆ పక్కనే రండి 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 టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వేడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తల తిరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచేయి ఉండరా లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచాయి

పో వాలి చేస్తే నగ్ బాబరే పోగస్తరావా పోయా సరే సరే చేద్దాం కునా హలో రే మామా చెప్పు మామా బిల్డింగ్ బైట ఉన్నానా రా శాంపర్ బిల్డింగ్ బ్లాక్ స్కార్పియరా బ్లాక్ స్కార్పియన్ నీ రైట్ చూడు చూస్తాను చూసాను చూసాను

పెళ్ళి అలాగా విషయ సరే మిగతా విషయాలు మాట్లాడుకుని సెటిల్ చేసుకున్నాం కొత్తగా మాట్లాడడానికి ఆ ఐదు కాసుల్లో బ్రేస్లెట్ పది కాసుల్లో చైన్ ఆ తర్వాత మిగిలిన కోటు సూట్ అని మీరే తీసిస్తారు ఓ పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేద్దాం తర్వాత ముఖ్యమైన విషయం అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకని ఒక కారు ఇచ్చేయండి ఆ తర్వాత చీర సరే పాత్రలు మొత్తం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు ఇవన్నీ కాకుండా మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే చూడండి ఇంతకు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదు కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీస్ లో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మేము ఎలా కారండి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా తొందరపడకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం అయ్యో ఇది కుదిరే భారం కాదు కానీ

ఫోన్ అబ్బాయిని కనీ పెంకి కనించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను నేను అడగా అవునయ్యా పిల్లాన్ని కన్నావు పెంచావు పైకి తీసుకొచ్చావు ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు సైకిల్ అవసరం సైకిల్ కొనిచ్చావు బైక్ అవసరం బైక్ కొనిచ్చావు ఏ సై చూసి చెట్టి కూడా కొనిచ్చావు ఇప్పుడు అతను వయసుకి ఓ ఆడపిల్ల కావాలి ఇప్పుడు ఇప్పుడు వచ్చి బంగ్లా కావాలి కార్ కావాలని అడుగుతున్నావు నీకు చీప్ కనిపించట్లా నేను ఒక్కడే అడుగుతున్నాను అందరూ అడుగుతున్నారు నేనే పర్లేదు ఒక కొడుకునే కన్నాను మీ నాన్న ఇద్దరు కన్నాడు వసూలు అక్కడ చేసుకోడు ఏ నువ్వు బయటోడు కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా ఈ మాట మా నాన్న ఉంటే నరికే మాట్లాడుతున్నాడు పెళ్లి సమస్య అయిపోతుంద నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా అయ్యో అన్నయ్య నువ్వే తప్పు చేసావన్నయ్య అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు ఇలా కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను సరేదా రండి సార్ రండి ఇవన్నీ తీసేసే స్టాక్ లెస్ చూపించు ఓకే మేడం శివ ఇంట్లో గొడవ నేను ఇంటికి వెళ్ళను శివ నీతోనే ఉండిపోతాను ప్లీజ్ మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం పెద్దవాళ్ళు మనసు నొప్పించి ఇంట్లో పారిపోతే మనం సంతోషంగా ఉండగలవా లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా నా శివ గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి చెప్పండి నేను మీ అమ్మాయిని లబ్ చేస్తాను లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ రాను రాను మీ ఆగడానికి అర్థం లేకుండా పోతుంది సార్ నేను చెప్పారు కొంచెం ప్రశాంతంగా మర్యాదగా లోపలికి పిలిచి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించాను సార్ అది కాదు సార్ నేను బయటికి పోరా బయటికి పోరా సార్ నేను చెప్పి బయటికి పోతావా లేదా ఇదిగో చూడు అనవసరంగా టెన్షన్ పెట్టొద్దు సార్ అది కాదు సార్ నేను బయటికి పోరా ఇరా నేను కనవాలంటే ఎవరు లేరా అట్టగా బయట వచ్చేసావా పోయా ఏంటయ్యా నువ్వు వదిలితే మాట్లాడుతూనే ఉన్నావు నేనే ఎంత ప్రశాంతంగా నీతో మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కూతురు ఎన్నెలుగా లవ్ చేస్తున్నావు తెలుసా డ్రాప్ చేస్తున్నాడు నేను ఎవరైనా కూడా నువ్వు ఇప్పటి దగ్గర తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిలు కానీ వాళ్ళు ఇంత క్యాలస్గా ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడి గొడవ చేస్తాడు వాడి పెడతాడా అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు రాదు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ ఓ పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నా నీ కూతురు మనసు ముక్కలైపోయింది అతను చెప్తాం అనుకుంటే మాట్లాడుతున్నావు ఓయ్ అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గుడ్ని అర్థమైందా ఇంకేనా కొడుకైనా గడప దాటి లోపలికి రావడం నేను చూస్తాను ఎవర లోపల కొడుకుని గను బయటికి రండియా మీరు ఏం కావాలి ఇది నీకు చాలా ముఖ్యం కొడుకుని కనిపించావే వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్లి ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా అరవకాయ అందరూ వేడుకు చూస్తున్నారు చూడని బాగా చూడని మీ అబ్బాయి మా ఇంటికొచ్చి వచ్చినప్పుడు నా మర్యాద పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము అడుగుతాం ఇంకోసారి మా ఇంటి పక్కకు వచ్చాడంటే అంతే సంగతి ఏమయ్యా వాడి కంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వస్తా అడుగుతా అడుగుతా వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెరదోపడానికి ఒక్కడి కావడని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా పో బయటికి మళ్ళీ వాడుగానే మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తప్పకున్నాయా ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చినోడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి కాదు కొత్తలే నాన్న ఎవరు అన్నా అంకుల్ నిన్ను చాలా బాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడికి తెలియట్లేదే అవునా అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది చాలా ఫీలింగ్ ఉంది నాన్న వాడిని రానిపో రేయ్ నువ్వెందుకు వాడితో మాట్లాడటం వాడు రవిడి రా నీతో గొడవ పడుతూనే ఉంటాడు వెళ్ళు పైకి పో లేదన్న వాడిని రానివ్వు నేను ఒక లాయర్ నా ఇంటి ముందు జరగడం చాలా హాస్యంగా ఉంది అన్న నేను మాట్లాడుతున్నాను వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలి రా నీకెందుకు నువ్వు పైకి వెళ్ళు తర్వాత మాట్లాడుకుందాం పో సరే మార్నింగ్ టౌన్ వయసుకు వచ్చే పిల్ల కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి వీడు అక్కడ వీధుల గొడవలని మీరే చేస్తాడు ఏంటమ్మా ఇంటి బయట ఆ జనం ఏంటి రైట్ అక్కడ ఎవరు అమ్మాయి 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 ఏ నువ్వు పెళ్లి చేసుకుంటా ఎవరు వచ్చారు ఎవరొచ్చారు చేసిన గల్ షాకి ఊరంతా ఎక్కడే పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టద్దా నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలెట్టావు నువ్వు ఇదిగో వీడు మనల్ని ప్రశాంతంగా మనం మన పెట్టడానికి కడుగురు పుట్టాడు ఊరికే నోటికి వచ్చాడు మాట్లాడుకో ఇంటికొచ్చినవాడికి ఎలా తిట్టిపోయాడో తెలుసారా నాకు ఊరేసుకొని చావాలనిపించింది నాకు భయం వేస్తోంది రాశివ నేనెవడో చూపిస్తానని బెట్టించి వెళ్ళాడు వాడు నేనెవడో చూపిస్తారన్నా ఏ ఏం చేస్తున్నాడు నువ్వు ఏ ఏం చూడగో నువ్వు మా ఇంటి చిత్రం వల్ల మా ఇంటి ఆయన మీ ఇంటికొచ్చి చెప్పారు అన్నిటికంటే అది మా పిల్ల నన్ను మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి పెళ్లికేస్తాం మా ఇష్టం అది కాదండి అనుకు నువ్వు మీ మీ పిల్ల ఇష్టమా మా లాంటి కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవడో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్న మేడం వాయిస్తాం తోలు తీస్తా ఎక్కడ రాఘవా రా లేచ నుంచి ప్రాబ్లం వల్ల నేను టెన్షన్ అయిపోయాను ఈయన కొంచెం అంత ఇలా చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్దు చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు దీని వెళ్ళి అమ్మాయి మాట అని చెప్పాడు ఇక చెప్పాలా கொஞ்சம் மாட்டால మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నిర్ణయం నన్ను ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకొకటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మరింత మధ్య బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు కోపడుకు శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకునే బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతానే అంతేకాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదే బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడదు వెళ్ళిపో నేను చెప్పాను అర్థం శివ నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో నువ్వేం చెప్పక్కర్లేదు పోవే నేను ఎలాగో నాశనం అయిపోతాను మాట్లాడుతున్నా అయత్రి ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదటగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను కానీ నువ్వేళ్ళు వెళ్ళు మావా నేను నీ మంచిగా చెప్తున్నాను రా నీ అడ్వైస్ లేని వద్దురా బయలుదేరు ఒక్కలో అడ్వైస్ ఆ తర్వాత నీ ఇష్టం ఏం మోసం చేస్తున్నారు పాపం చేస్తున్నారు ఎదురుగా వచ్చి కూడా తెలియనట్టు పోతున్నాడు చూడు అట్లా రే ఆగరా ఒక అమ్మాయికి ద్రోహం చేసి ఏమే తెలినట పోతున్నావే తొ అసలు మంచివేనా ఎవరు తన ఫ్రెండా ఏమన్నా ద్రోహం చేశానా అది మీ బుద్దే నాకు ద్రోహం జరిగింది నేనే లావటో చెప్పుకుంటా రోడ్ల అందరికీ చెప్పుకుంటా దరగనా చూసుకొని పోవవే రే మీలాంటి జనాలంతా కాలేజీ పట్టి అడిగే వల కదా యా కానీ నేనే నిన్ను వదలనే ఏం చేస్తా ఏం చేస్తా మీలాంటి అమ్మాయి గురించి నాకు చాలా బాగా తెలుసు నువ్వేం చేయగలవు వెళ్లి చేసుకో నేను చూసుకుంటా నీ గురించి తెలిసిపోయిందిరా కావాలంటే వెంట తిరగటం వద్దనుకుంటే గెంట వేయటం అది కదా నిమ్ముతే ఏంది అది తమ్ముడు చెప్తున్నారా బాగుంది పచ్చదైపోద్ది ఇష్టం వచ్చినట్టు ప్రియుడిని మార్చేస్తారు అడిగితే తప్పు మా మీద అన్యాయంగా మాట్లాడుకురా ఆడపిల్ల ఉత్తరం నీకు తగలకపోదు మగాలు పోయి ఉత్తు ఉంటుందా అది మిమ్మల్ని వదిలిపెట్టదే పోవే ఇది కొత్త కథలా ఉంది ఏంటి వాగుతున్నా ఎవడు పెట్టుకో నన్ను తండ్రి చేస్తావండి నేనే ఆఫ్ గొట్టి వచ్చి కనిపించేస్తుంది అటో